హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో చూస్తున్న లైట్ని నేను ప్రైవేట్ వెబ్సైట్లో ఆర్డర్ చేశాను, అగ్రిగో నుండి. ఇది ఎక్కువగా రైతులకి యూజ్ అవుతుంటుంది. మాకు పొలంలో పందులు ఎక్కువగా వస్తాయి, అడుగు పందులు ఎక్కువగా వస్తాయని నేను ఆర్డర్ పెట్టాను. చూడండి, ఇది ఆటోమేటిక్గా అదంతకదే తిరుగుతూ ఉంటుంది మనం ఆన్ చేసామనుకో. చూడండి, ఇంకా దీంట్లో SOS mode కూడా ఉంది. SOS అంటే ఆన్ అవుతూ ఆఫ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, చూపిస్తా. ఇట్లా మిడిల్లోకి పెట్టేస్తే ఆఫ్ అయిపోతుంది. లెఫ్ట్ సైడ్ బటన్ ఆన్ చేస్తే SOS mode on అవుతుంది. ఆన్ అవుతూ ఆఫ్ అవుతుంది. చూడండి, ఇట్లా ఆన్ అవుతూ ఆఫ్ అవుతూ రొటేట్ అవుతూ ఉంటుంది. దీంట్లో బ్యాటరీ బ్యాకప్ కూడా ఛాన్స్ వస్తుంది. 12 to 13 hours వస్తుంది. 12-13 గంటలు అయితే కంపల్సరీ వస్తుంది ఛార్జింగ్. ఆల్రెడీ టెస్ట్ చేశాను. ఇంకా మీరు పొలం మధ్యలో పెట్టుకోవచ్చు. అది హోల్ కనపడుతుంది కదా, దాంట్లో 1-1.5 ఇంచు పైపు, PVC pipe తీసుకొని దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. స్టాండ్ మాదిరిగా నిల్చోబెట్టి దాంట్లో పెడితే మనకు పొలం మొత్తం కవర్ చేస్తుంది. ఇంకా టైప్ C port charger కూడా ఉంది చూడండి. ఇది లైట్. Thank you.